అందరికి నమస్కారం మిరియాలు పట్టణ ప్రజలు మంచి భావనతోని మంచి నడవడికతో పట్టణం అభివృద్ధి చెందే విధంగా పట్టణం యొక్క పరిశుభ్రత చూసే విధంగా ప్రతి ఒక్కరం కలిసి పోరాడాలని నేను ఈరోజు ఈ పిలిపియటం జరుగుతుంది మన మిరియాలు డ్రైనేజ్ వ్యవస్థ చాలా దరిద్రంగా ఉంది ఈ డ్రైనేజ్ వ్యవస్థని ఉన్న కార్మికులతోని రోజు కొద్దో గొప్ప తీయటం అది మళ్ళా పడిపోవటం రాబోయే వర్షాకాలం దోమలు డెంగ్యూని కానీ జ్వరాలు కానీ అన్ని పారదో మనం ముందుగానే గ్రహించి నివారించాలి అనే ఉద్దేశంతో మిరియాలగూడ పట్టణ పరిశుభ్రత కోసం ఈ కార్యక్రమం చేపడుతున్నాం పదకొండవ తారీఖు నుంచి గురువారం శుక్ర శని ఆది ఈ నాలుగు రోజులు మిర్యాలగూడెంలో ఉన్న నలభై ఎనిమిది వార్డులని నాలుగు భాగాలుగా వన్ టౌన్ టూ టౌన్ విడగొట్టి రోజుకి పన్నెండు వార్డుల చొప్పున డ్రైనేజ్ వ్యవస్థని ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆ కేటాయించిన వార్డులలో తిరిగి సాయంత్రం ఐదు గంటల మొత్తం క్లీన్ చేసి క్లీన్ చేసిందంతా మనం డంపింగ్ పంపించేసేసి అయిపోయిన తర్వాత బ్లీచింగు అవన్నీ చల్లి మొత్తం టౌన్ అంతా శుభ్రం చేయాలని అలాగే ముఖ్యమైన ప్రదేశాలు కూరగాయల మార్కెట్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ బస్ స్టాండింగ్ సెంటర్ కానీ హాస్పిటల్స్ ఉన్న ఏరియా ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్న ఏరియాలు ఈ ముఖ్యంగా గ్రహించి ఎక్కడ మురికి లేకుండా కానీ ఎక్కడ వ్యవస్థ దోమలు పుట్టే విధంగా ఉండకూడదని నిర్ణయించుకున్నాం పారిశుద్ధ్య కార్మికులతో పాటు అదనంగా కూడా వార్డుకి ఏడు నుంచి పది మందిని తీసుకొని ప్రైవేట్ వ్యక్తులను కూడా తీసుకొని వాళ్ళతో పాటు ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు బిఎల్ఆర్ బ్రదర్స్ కావచ్చు పట్టణంలో ముఖ్యులు కావచ్చు డాక్టర్స్ కావచ్చు లైన్స్ క్లబ్ వాళ్ళు కావచ్చు లోటరీ క్లబ్ వాళ్ళు కావచ్చు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ పట్టణ కిరాణా మర్చెంట్ అసోసియేషన్ కానీ యోగా బ్యాచ్ కానీ వాకర్స్ కానీ వివిధ వివిధ సంఘాలు కావచ్చు వివిధ వివిధ నాయకులు కావచ్చు ఈ కార్యక్రమంలో మన మిర్యాలు స్వచ్ఛ మిర్యాలగూడగా గూడగా తీర్చిదిద్దాలనే భాగంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని నేను ఫస్ట్ టైం అందరిని అడుగుతున్నా మిరియాలగూడలో ప్రతి ఒక్కళ్ళు ఎవరు చూసినా మాస్ ఏరియా మాస్ ఏరియా అంటున్నారు మిరియాలగూడలో మాస్ ఏరియా లేదు అంత క్లాస్ ఏరియా అనే విధంగా ఈ నాలుగు రోజులు మన అందరం కష్టపడి పనిచేద్దాం మన మిరియాలగూడని ప్రగతిలో తీసుకుపోతూ మంచి నీటుగా ఉంచుకుందాం అని ప్రతి ఒక్కళ్ళు నేను చెప్తూ పూర్తి సహాయ సహకారం మనస్ఫూర్తిగా కోరుతున్నాను ధన్యవాదాలు